నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం గుంపర్లపాడు గ్రామంలో జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ భాస్కర్ మాట్లాడుతూ జగనన్న సురక్ష పథకం కార్యక్రమంలో పదకొండు రకాల సర్టిఫికేట్లు అందజేస్తున్నామని తెలిపారు. సర్టిఫికేట్లు అవసరమైన వారు ఆయా సచివాలయాల్లో వాలంటీర్లను సంప్రదించాలని ఆయన సూచించారు. అనంతరం పలువురికి సర్టిఫికేట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజోలు సొసైటీ చైర్మన్ కల్లూరు ప్రభాకర్ రెడ్డి, సర్పంచ్ రంగారెడ్డి, వ్యవసాయ అధికారిని రజని, తహసీల్దార్ ఏవి రమణరావు, వైసీపీ నాయకులు వెంకటేశ్వర్లరెడ్డి, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న సురక్ష అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భంలో ఏఎస్పేట మండలం గుంపర్లపాడు గ్రామ సచివాలయ పరిధిలో ఈరోజు క్యాంప్ జరుగుతుంది. ఈ క్యాంపుకి పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన రావడం, ప్రజలు హాజరు కావడం జరిగింది. గ్రామ పెద్దలు, సర్పంచి అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. అధికారులైనటువంటి M P D O, M R O, agriculture officer, V R Os, deputy tahsildars, panchayat కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు అందరూ పాల్గొన్నారు. ఈ క్యాంప్ డే రోజున మనం ఉచితంగా పదకొండు రకాల సర్టిఫికేట్లు అన్నీ కూడా పంపిణీ చేయబడ్డాయి. ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా ఇంకా గ్రామస్తులు వస్తున్నారు, వారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం విజయవంతంగా నడపడానికి కారణమైనటువంటి గ్రామ సర్పంచి, ఎంపీటీసీ మెంబర్లకి, అందరు అధికారులకి, తోటి ఉద్యోగులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఈరోజు జగనన్న సురక్ష ప్రోగ్రాం మీద గుంపర్లపాడు గ్రామ సచివాలయం నందు స్థానిక స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆదేశాల మేరకు మా సచివాలయం నందు ఈరోజు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, సర్పంచ్ గారు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జగనన్న సురక్ష ప్రోగ్రాం అంటే ఏంటనేది వివరంగా వివరించి చెప్పారు. అందులో భాగంగా పదకొండు రకాల సేవలు ఈరోజు ప్రజలకు వినియోగం వినియోగించేదానికి ఉపయోగకరంగా ఉండేందుకు caste, income, family number, title deed, జనన మరణ సర్టిఫికేట్లు, అనేక రకాలైన సేవలు, పదకొండు రకాలైన సేవలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగనన్న సురక్ష కార్యక్రమం కింద విజయవంతంగా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.